ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఎవరో అన్నారని మీరు కూడా బైబిల్ని అనకూడదు కదా సార్.
నమ్మపోతేనా కాదు, బైబిల్ పనికి మాలిందని నేను అంటాను. ఎందుకంటానంటే నన్ను నువ్వు అనే హక్కు ఎవడిచ్చాడు? నేను నరకానికి వెళ్తాను నువ్వు చెప్తానికి నీకేం హక్కు ఉంది
ఇప్పుడు మనిషి మనిషి చూసుకోవాలి కానీ దేవుడిని లాక్కొట్టండి సిచ్యువేషన్ బట్టి.
కదా? అదే చెప్తున్నా బా, నువ్వు నరకానికి వెళ్తావో బైబిల్ చెప్తుంది అంటాడు. నువ్వు నారాయణ అనే మీ నాన్న
ఇప్పుడు దేవుడు బాగానే ఉన్నారు, మనుషులే కొట్టుకుచేస్తున్నారు.
అందుకని అలా కొ
ఇప్పుడు మీ దేవుడు మేమే విమర్శించకూడదు, మా దేవుడు మీరే విమర్శించకూడదు.
కదా. నువ్వెవడ పుట్టావు? నువ్వు ఎక్కడ వాళ్ళకే పుట్టావు కదా. బ్రిటిష్ వాడు ఏమి ఇంటికి వస్తే పుట్టలేదు కదా, తప్పు కదా.
బ్రిటిష్ దేవుడు ఏం కాదండి, దేవుడు బ్రిటిష్ దేవుడు, అమెరికా దేవుడు, క్రైస్తవ దేవుడు అని కాదు, సృష్టిలో ఎవరైనా దేవుడు.
ఇప్పుడు నేను ఉన్నానమ్మా,
అమెరికా దేవుడు అని ఎవరు ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పరు కదా.
కాదు వాడు బ్రిటిష్ వాళ్ళు తీసుకొస్తే వచ్చాడు, వాడి విషయం పక్కన పెడదాం. నేను అని
అయ్యో బ్రిటిష్ వాళ్ళని తీసుకురావడం ఏంటండి? ఆయన అయినా మనిషి సృష్టికర్త. ఇప్పుడు మీ ఇప్పుడు మీ దేవుడేనండి.
ఎవరు సృష్టికర్త? ఏం సృష్టించాడు? ఏసు ఏం సృష్టించాడు? ఏసు ఏం సృష్టించాడు చెప్పు? ఓ ఓ మొక్కన్నా సృష్టించాడా?
ఎవరైనా ఆది కాండం చదవని తెలుస్తుంది.
ఆదికాండంలో ఎవరున్నారు? ఏసు ఉన్నాడా?
ఎక్కడ ఫస్ట్ ఆది కాండం చదవండి, ఆది కాండం చదవండి.
ఏసు అనేవాడు ఆదికాండంలో ఉన్నాడా? ఏసు అనేవాడు ఆదికాండంలో ఉన్నాడా? ఆదికాండంలో ఏసు చూపించామని నా నెంబర్ ఉంది, నేను మతం మారిపోతాను, నా నెంబర్ అందులో ఉంది.
ఎవరు మీరు మారిన మీరు రమ్మని ఎవరు తెలరు అసలు.
ఆది ఆది మరి కొంపల దగ్గరికి వస్తే
కంపల దగ్గరికి ఎందుకు వస్తారు సార్?
అడుక్కోవడానికి మా మతంలో చేరమని, అవునా? మరి ఎవడైనా వెంకటేశ్వర నమ్మని అడుగుతున్నాడా?
ఇప్పుడు అది కాదు, మరి రోడ్లను తిరుగుతున్నారు, మీ మీరు నమ్ముకున్న వాళ్ళు మరి దానికి ఎందుకు సార్?
మేము మా వాళ్ళకి చెప్తున్నాం, మా వాళ్ళకి చెప్పచ్చు కదా, మా వాళ్ళకి చెప్తాం.
అన్న వాళ్ళకి చెప్తారు సార్.
మీరు క్రైస్తవులకే చెప్పండి చూద్దాం. అడుగుతే అంటది, అడుగుతేనే మతం పనికి మా. ఇప్పుడు
సార్ ఒక పద్ధతి ఇప్పుడు మీ దేవుడు మేము అంటారు కదా,
ఇప్పుడు యేసు సృష్టికర్త అన్నాం, చూపించు, నేను మతం మారతా. వాడు ఏం సృష్టించాడో నేను దీను నా నెంబర్ ఇచ్చాను, నన్ను మతం మార్చమ్మా.
బైబిల్
ఇంకో విషయం,
నేను మిమ్మల్ని ఎవరు మార్చారండి? మీ మిమ్మల్ని మార్చడం వల్ల మాకు ఉపయోగం ఏమన్నా సారా?
నన్నంటే నన్ను కాదు కాదు నన్ను కాదు, ఎవరిని మతం మార్చకండి, కొంపల్లో చేసుకోండి, ఎవడొద్దని.
మరి ఏమండి మీరు మారినంత మాత్రం మాకేమైనా కలిసి వస్తుందా?
ఇంకో విషయం, మీ నాన్న పనికి మాలినోడు ఒప్పుకుంటావా? మీ నాన్న కదా, బైబిల్ చెప్పుద్ది, బైబిల్ చెప్పుద్ది.
ఎవరో నేను ఒప్పుకుంటాను.
మీ నాన్న బాప్తిజం తీసుకున్నాడా?
మా నాన్న పైన పని ఇప్పుడు ఇప్పుడు మా మా నాన్న అన్నప్పుడు ఎవరో తీసుకున్నాడు, నేను తీసుకున్నాను.
మీ నాన్న బాప్తిజం తీసుకున్నాడా? మీ నాన్న బాప్తిజం తీసుకున్నాడా? ఏం పేరు మీ నాన్న పేరు?
ఎవరు? ఆ నాన్న పేరు అబ్రహాం పెట్టుకున్నాను. అబ్రహాం పెట్టుకున్నాను.
సంతకం మాత్రం నారాయణే, అవునా?
ఎవరు?
ఇప్పుడు సర్టిఫికెట్లో ఎవరు మీరు?
సంతకం కాదు, అబ్రహామే. ఎవరు?
సర్టిఫికెట్ క్రిస్టియన్, హిందూ కాకుండా నువ్వు బతుకుతావా?
క్రిస్టియన్సే.
ఇంకో విషయం, ఇప్పుడు హిందూ కాకుండా సర్టిఫికెట్లో కూడా రాజ్యాంగబద్ధంగా
ఎవరు? క్రిస్టియన్ గానే బతుకుతాను నేను. సర్టిఫికెట్లో సర్టిఫికెట్లో క్రిస్టియన్ గానే పుట్టాను, క్రిస్టియన్ గానే చచ్చిపోతాను, క్రిస్టియన్ గానే సత్తాను.
క్రిస్టియన్గా పుట్టావా? ఆ సర్టిఫికెట్లో హిందూ కాదు.
సార్ మీ గురించి నేను యూట్యూబ్లో చూశాను, మీరు ఎప్పుడన్నా తగులుతారా అని అనుకున్నాను.
కాదమ్మా, చూడు చూడు అమ్మా చూడు. ఇదిగో ఇదిగో ఇప్పుడు నేను నెంబర్ కూడా ఇచ్చేసా, నేను నెంబర్ కూడా ఇచ్చేసా.
దేవుడు దయవల్ల బాగా తగిలారు. నేను సార్ మీకు ఒకటి చెప్పనా అంటే
చెప్పమ్మా, నా ఒక్కడికే కాదు, పాత బస్తీకి వస్తాను, అక్కడ కూడా చెప్పు.
తర్వాత చెప్తున్నాను, ఉండండి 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 చెప్తున్నాను సారు.
మా ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, చెప్పు చెప్పు.
మీరు మనము మన గొడవలు ఆడుకోకూడదు, దేవుడు గొడవలు ఆడుకుంటాడు, మనుషులు ఎందుకు గొడవలు ఆడుకుంటారు? మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప.
ఈ మాట ఎవరు చెప్పాలి?
ఎవరు?
సర్వే జన సర్వే జన అంటే ఏంటి దాని అందరూ బాగుండాలని కదా.
సుష్మా బాబా. అదే ఇప్పుడు వాళ్ళు ఎవరో ఉండండి ఉండండి సార్, మిమ్మల్ని యూట్యూబ్లో నేను చూస్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఎవడైనా ఎవడైనా వచ్చి కదమ్మా చెప్పు.
ఇప్పుడు ఎవరో పాస్టర్ గారు అన్నారని మొత్తం మీరు పాస్టర్లే దేవుణ్ణి, అది కరెక్ట్ కాదండి.
నేను అన్నాను నేను అన్నాను బైబిల్ ఒక్కటే పనికి మాలిందని చెప్తాను నేను. నేను ఒక్క మనిషిని కూడా తిట్టను. ఎవరినన్నా తిట్టుంటే పబ్లిక్లో క్షమాపణ చెప్తా.
దేవునే తిడతారు, మనుషులు తిడతారు.
ఎందుకంటే వాళ్ళు తయారు చేసింది ఎవరు?
ఎవరు
ఆ పనికి మాలిన వాళ్ళు తయారు చేసింది పనికి మాలిన బుక్కే కదా ఖచ్చితంగా.
సార్ అలాగే అంటారు సార్.
ఎందుకంటే సృష్టికర్త నువ్వు అబద్ధం చెప్తున్నావు.
సరే సృష్టికర్తే ఎవరు?
ఏది ఎక్కడ రాసి చూపించు.
ఆది కాండంలో ఉంటుంది చూడండి.
ఆది కాండంలో ఏసు ఉంటే చూపించు.
వేసి ఫస్ట్ సృష్టించాడు.
నీ మీ ఫోన్ మీకు కాదమ్మా.
ఫస్ట్ రోజు ఏం సృష్టించాడు, రెండో రోజు ఏం సృష్టించాడు, నా మూడో రోజు ఏం సృష్టించాడు, నాలుగో రోజు ఏం సృష్టించాడు, ఆది కాండంలో ఉంటది.
కాదు, ఎవరు ఎవరతను ఎవరతను పోనీ మీకు కాదమ్మా కాదమ్మా కాదా ఎవరు ఎవరతను ఎవరు సృష్టించారు నువ్వు చూపించు.
ఆది కాండంలో ఉంటది. ఎవరు? యేసు.
నేను నువ్వు చెప్తే కుదరదు.
నేను చెప్తున్నాను కదా. ఆ
నా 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 వాట్సాప్ ఇందులో ఉంది. మీరు యేసు అనే పదం మీరు దాన్ని ఏమంటారు, ఆ ఆది కాండం సోది కాండంలో మీరు చూపించండి.
ఆది కాండం కాదు, అవునండి అవునండి, ఒకటిలో ఉంటది, రెండులో ఉంటది, మూడులో ఉంటది, నాలుగోలో ఉంటది, ఐదులో ఉంటది, ఆరులో ఉంటది, ఏడులో సమస్తం చేశాడు.
మీరే చెప్పారుగా కాదా? ఏమండి ఆవిడేనా? కాదండి కాదండి, ఆది కాండంలో యేసు అనే పదం ఉందా?
చదవండి, చదవండి, మీరు చదవండి.
పాత నిబంధనలో యేసు అనే పదం ఉందా?
మీరు
పోనీ మీకు టెన్ కమాండ్మెంట్ తెలుసా? పదాజ్ఞలు పదాజ్ఞలు తెలుసా?
తెలుసు.
పదాజ్ఞలు ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? బైబిల్లో ఉంది.
అది ఎవరు ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? నేను ఇప్పుడు ఉండండి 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 ఉండండి.
కాదమ్మా, పదాజ్ఞలు. ఇప్పుడు భగవద్గీత కృష్ణుడు చెప్పాడు.
ఏమండి, మీరు తెలివైన వాళ్ళే, ఉండండి.
పదాజ్ఞలు ఎవరు చెప్పారు?
మీ అంత తెలివితేటలు నాకు లేదు, ఒప్పుకుంటున్నాను. కానండి, ఇప్పుడు మీ రాముడు బుక్కులు, రామాయణం బుక్కులు ఎవరు రాశారు? రాముడు రాశారా?
వ్యాసులు వారు, వాల్మీకి.
కృష్ణుడు రాశారా?
వ్యాసులు వాల్మీకి.
అలాగే ఈ క్రిస్టియన్ కూడా కొంతమంది భక్తులు రాశారు.
మేము అది కాదంటలే.
లోక కీర్తన యోబు అలాగని
లోకా కేక కాదమ్మా. ఎవరు నేను అనేది ఎవరు చెప్పారు అంట.
ఎవరు ఎవరు రాశారు?
భగవద్గీత అనేది ఆ వ్యాసులు వారు రాశారు.
మరి అదే అలాగే మాకు బైబిల్ భక్తులు రాశారు, మాకు మా భక్తులు అలాగే రాశారు.
నేను అది కాదంటలే, ఎవరు రాశారు అంటలేదు నేను. మీకు నేను అడిగింది ఎవరు రాశారు అని అడగలే. ఈ పదాజ్ఞలు ఎవరు చెప్పారు అని.
ఎవరు చెప్పారు? ఇప్పుడు భక్తుడు అన్నాడండి.
కాదమ్మా
అయ్యా మీరు మీరు చెప్తుంది అస్వామి వారు, మీరు చాలా తెలివైన వాళ్ళు అవుతా అవ్వచ్చు.
కాదమ్మా, పదాజ్ఞలు ఎవరు చెప్పారు?
మీ మీ వాదన నేను యూట్యూబ్లో చూశాను, యూ యూట్యూబ్లో చెప్పాను.
పదాజ్ఞలు ఎవరు చెప్పారు? పదాజ్ఞలు ఎవరు చెప్పారు?
మీరు బైబిల్ అనకూడదు కదా.
బైబిల్ పనికిమాలింది ఎందుకు చెప్పనా? నువ్వు చదవలేవు కాబట్టి.
ఎవరా?
చదవగలవా?
నేను చదివాను కాబట్టి చదువుతాను.
పబ్లిక్లో చదువుతావా? పబ్లిక్లో పబ్లిక్లో చదువు.
పరమగీతం చదువుతావమ్మా? పరమగీతం చదువుతావా?
పరమగీతం చదువుతావా?
పరమగీతం
పరమగీతాలు చెప్తాను, అన్ని చదువుతాను.
చదువు చదువు. బైబిల్ పనికిమాలింది, నువ్వు చదువు నీ నోటితో.
మీరు అలా
బైబిల్ పనికిమాలింది
అమ్మా, నువ్వు
అనకూడదండి బైబిల్ అని.
కాకపోతే
మీకులా నేను మాట్లాడలేను.
పరమగీతం చదవలేవు.
కాదు కాదు కాదమ్మా, బైబిల్ పనికిమాలింది.
మీకు మీకు లేదు, మీకు దేవుడు అంటే ఇలువ లేదు.
బైబిల్ పనికిమాలింది. దేవుడు విలువ ఉంది కాబట్టి వాడు దేవుడు కాదు, వాడు చవట కాబట్టి వాళ్ళు టీటీడీలో పనిచేస్తున్నారు.
నేను నాకు దేవుడు ఉంది కాబట్టి మీ దేవుడు నేను విమర్శించలేదు.
పేరేమో నారాయణ సుబ్రహ్మణ్యం పెట్టుకుంటాడు, పనిచేసే టీటీడీలో, సర్టిఫికెట్లో హిందూ.
మీకు నష్టమేముందండి?
వాడికి ఏం పని? వాడి కూడు కూడా కాదు.
మీకు మీకు నష్టమేముంది? మీ ఆస్తి ఏమైనా రాసిస్తున్నారా?
వాడెవడో వాడు సర్టిఫికెట్లో హిందువు, బయటేమో చర్చికి వెళ్తాడు.
ఇప్పుడు మీకు నష్టమేంటి? మీకు నష్టమేంటి? మీకు నష్టమేంటి?
వెంకటేశ్వర వెంకటేశ్వర నమ్మలేని నష్టమే.
మీకు నష్టమేంటి చెప్పండి. ఏ దేనికి నష్టం?
వాడు సర్టిఫికెట్లో ఒకటి, బయట ఒకటి.
ఇప్పుడు నీకెట్టుకో.
వాడు మోసగాడు, క్రైస్తవుడు అంటేనే మోసగాడు, క్రైస్తవుడు అంటేనే మోసగాడు, క్రైస్తవుడు అంటేనే మోసగాడు.
నీ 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 ఆస్తులు అమ్మిస్తున్నావా? నీ ఆస్తులు ఎత్తుతున్నావా? నీ డ- మీ డబ్బు ఇస్తున్నారా?
బైబిల్ మేమే ఇస్తాం, మేము హుండీలో వేస్తేనే బతుకుతున్నారు, మేము హుండీలో వేస్తేనే.
ఆ, ఆ, చెప్పండి బాబు. వెళ్ళండి, వెళ్ళండి.
నువ్వు పుట్టింది ఎవరికి?
నీ వాదన నీ వాదన నాకు తెలుసు.
నువ్వు పుట్టింది కూడా మాకే, నువ్వు పుట్టింది కూడా మాకే, నువ్వు పుట్టింది మాకే, నువ్వు పుట్టింది మాకే, నువ్వు పుట్టింది నారాయణ, నారాయణ అంటే మేమే, మాకే పుట్టావు, నీ పేరు మాకే ఉంది, నువ్వు పుట్టింది మాకే.
నీ వాదన వెళ్ళు. నీకు స- నీకు నీకు సగం తెలుసు, సగం తెలియదు. ఆ, వెళ్ళు, వెళ్ళు. ఆ, ఎవరా నీ నీ వాద అంత వాదన అని చెప్తారు.
నువ్వు బ్రిటిష్ వాడికి, బ్రిటిష్ వాడికి మీ అమ్మ పట్టుకోలేదు.
వెళ్ళయ్యా, వెళ్ళు. నీలాంటి కానీ నీకు నీకు మైండ్ దిమాక్ అయింది, మైండ్ దిమాక్ అయింది.
పనికి మాలిన బైబిల్, పనికి మాలిన బైబిల్ పబ్లిక్లో చెప్తా. బైబిల్ పనికి మాలింది ఎక్కడైనా చెప్తా. బైబిల్ పనికి మాలింది ఎక్కడ, బైబిల్ పనికి మాలింది.
అవునా? నువ్వు అలా చెప్తాను, నువ్వు చెప్తాను.
నువ్వు మాకే పుట్టావు.
ఎవరు చెప్తా?
బైబిల్ పనికి.
ఆ.